Hi guys, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోద్దు. సో ఈ రోజు అయితే నాకు టిఫిన్ చేయడానికి కొంచెం లేట్ అయిపోయిందండి. అందుకనేసి మా హస్బెండ్ని బయట నుంచి ఒక ప్లేట్ బజ్జీ అయితే తీసుకురమ్మన్నా అనమాట. ఇంకా పిల్లలిద్దరికీ కూడా చెరో రెండు బజ్జీలు ఇలా బాక్స్లో పెట్టేసి అయితే పంపించేశానండి. ఈరోజు వాళ్ళు వెళ్ళిన తర్వాత చాలా పనే ఉంది. ఇంకా పక్క బట్టలు అవి వేసుకుని, తోమాల్సిన సామాన్లు అవి బయట వేసుకుని, కిచెన్ క్లీన్ చేసుకుని, ఇల్లంతా తుడుచుకుని, ఈ పనులన్నీ కూడా చేసుకునేసరికి చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం పిల్లలు వచ్చేసి టైం అయిపోయింది. ట్వెల్వ్కి వచ్చేస్తున్నారు కదా పిల్లలకి హాఫ్ డేస్ వల్ల. ఇంకా వంట చేద్దామని చెప్పేసి ఏం కూరలు ఉన్నాయి ఏంటని చెప్పేసి అయితే చూస్తున్నాను అనమాట. ఇంకా ఇంకా ట్వెల్వ్ దాటిపోవడంతో ఏదో ఒకటి చేసేద్దాం ఫాస్ట్ ఫాస్ట్గా అనుకున్నాను. బంగాళదుంప, ఉల్లిపాయ, టొమాటో అన్నీ వేసేసి బిర్యానీ రైస్ లాగా ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. బట్ బిర్యానీ మసాలా ఐటమ్స్ అయితే ఎక్కువ వేసుకోలేదు. పౌడర్ వేసుకుని కొన్ని కొన్ని ఐటమ్స్ లేవన్నమాట, ఉన్న వేసేసి ఇలాగా చేసేసాను. ఇంకా ప్రాసెస్ అయితే ఏమీ షూట్ చేయలేదండి. టేస్ట్ అయితే మాత్రం బాగా వచ్చింది, వేడివేడిగా చాలా బాగా అనిపించింది తినడానికైతే. ఒక లైక్ ఇచ్చి చూడండి వీడియోనైతే. ఇంకా కుక్కర్లో పెట్టేసి ఒక టూ విజిల్స్ అయితే రానిచ్చేసానండి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా ప్రెజర్ పోయిన తర్వాత ఓపెన్ చేస్తే ఇలా ఉందన్నమాట. ఇంకేముంది, మేమందరం కూడా ఇంకా కూర్చుని తినటం ఒకటే మిగిలింది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత వాళ్ళకైతే కాళ్ళు చేతులు కడిగేసి బట్టలు అవి మార్చేసి అందరం కూర్చుని భోంచేద్దాం అనేసి స్టార్ట్ చేసామండి. నేనైతే ముందు వీడియో కోసం నేను ఒక రెండు ముద్దలు అయితే తినేసాను. తర్వాత పిల్లలకి ఇంకా శ్రీయాంశి పాపకి పెడుతూ నేను తిన్నాను. ఈరోజు లేట్ అయిపోయింది కాబట్టి ఆశ్రిత్కి అయితే మా హస్బెండ్ తినిపించమని చెప్పాను అనమాట. ఆశ్రిత్ మా హస్బెండ్ కలిసి తిన్నారు. శ్రీయాంశి పాప నేను కలిపి అయితే తిన్నాము. ఇంకా మ్యాక్సిమం మధ్యాహ్నం టైమ్స్లో నేనే పెడుతూ ఉంటాను ఎక్కువగా, ఎందుకంటే ఈయన ఒక్కొక్కసారి ఉంటారు ఉండరు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వచ్చిన మధ్యాహ్నం ఇంటికి వచ్చిన ఆయనకు పెట్టడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకొకసారి ఫ్రీగా ఉన్న టైమ్స్లో లేదంటే ఈవినింగ్ టైమ్స్లో ఆయన ఒక్కొక్కసారి పెడుతూ ఉంటారనమాట. సో తర్వాత వచ్చేసి ఇంకా నాకు వీడియో ఏం షూట్ చేయలేదండి. పిల్లల్ని అయితే పడుకోబెట్టేసాను. నాకు ఫుల్ హెడేక్ వచ్చిందనమాట ఎందుకో కానీ. పడుకోబెట్టి నేను కూడా నేను ఎక్కువసేపు పడుకోలేదు, ఒక వన్ అవర్ పడుకుని లేచాను. మళ్ళీ నాకు ఎడిటింగ్ అది ఉంటుంది. యాక్చువల్గా హాఫ్ అన్ అవర్ పడుకుందాం అనేది వన్ అవర్ అయిపోయింది అనమాట. లేచిన తర్వాత మొక్కలకి నీళ్ళు పోయాలి, మార్నింగ్ నీళ్ళు వేయలేదని గుర్తొచ్చి మొక్కలకైతే నీళ్ళు పోస్తున్నాను. ఈ ఎండలకి ఫుల్ వాడిపోతున్నాయి అనమాట, కొంచెం నీ లేట్గా నీళ్ళు పోసినా సరే. ఇంకా మొక్కలకి వచ్చేసి నీళ్ళు పోసేసి బట్టలు అవి ఉంటే కొన్ని బట్టలు అయితే పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ వేసేసి ఉతికేసాను. ఇంకా అప్పటికి మా పిల్లలు హస్బెండ్ అయితే లేవలేదండి, ఫుల్ హ్యాపీగా పడుకుని ఉన్నారనమాట. సో పిల్లలు యూనిఫామ్స్ అవి ఉన్నాయి కదా, వాటిని అయితే విడిగా నేను చేత్తోనే మ్యాక్సిమం ఉతుకుతానండి. ఎప్పుడైనా కుదరకపోతే మిషన్లో వేసేస్తాను. అవి అయితే నానబెడుతున్నాను అనమాట. కొంచెం లిక్విడ్ వేసేసి వాటర్ వేసేసి నానబెడుతున్నాను. ఇంకా ఇవి నానేలోపు నావి మిగతా పనులు ఉంటాయి కదా ఇంట్లో, అవన్నీ పూర్తి చేసుకుని ఎడిటింగ్ వర్క్ కూడా ఉంది. ఈవినింగ్ వీడియో కూడా ఎడిట్ చేసుకోవాలి కదా, అది కూడా ఎడిట్ చేసుకుని ఇదంతా కూడా అయిపోతుంది. లేడీస్కి బయట ఏమైనా పనులున్నా, లేదంటే ఇంట్లో వర్క్స్, అదే ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసినా, లేదంటే ఇంకేమైనా నాలాగా వీడియోలు చేసుకున్నా, ఏం చేసుకున్నా ఇంట్లో పనులు అయితే కామన్గా ఉంటాయి కదండి. ఇంకా ఈ పనుల్ని ఆ పనుల్ని మేనేజ్ చేయలేక ఒక్కొక్కసారి విపరీతమైన తలనొప్పి వచ్చేస్తూ ఉంటుంది. ఏం చేస్తాం, ఏ పని వదలలేము అలా అని ఇంక అన్నీ చేసుకోవాల్సిందే.
సో పిల్లలు అల్లరి చేస్తుంటే ఇంకా పిచ్చెక్కుతూ ఉంటుంది అనమాట. ఇంకా బట్టలు ఉన్నాయండి, ఆరేసిన బట్టలు, ముందు రోజు ఆరేసిన బట్టలు ఉన్నాయి. సో అవి బాగా ఎండ ఎక్కువగానే ఉంది కదా, ముందు రోజు నైట్ ఆరేసాను. ఇంకా ఈ రోజు ఈవినింగ్ దాకా ఆరే అనమాట. అవన్నీ తీసుకెళ్ళిపోయి ఇంట్లో అయితే వేసేస్తున్నాను నేను. ఇంకా చక్కగా ఆరిపోయాయి కదా అని చెప్పేసి ఇవి ఇప్పుడు మడత పెట్టడం అయితే కుదరదు, ఇంకా నెక్స్ట్ డేనో లేదంటే నైటో పెట్టుకోవాలి. ఇంకా తర్వాత పిల్లల్ని లేపి పాలు అయితే కలిపించానండి. వాళ్ళు కాసేపు అయితే ఆడుకున్నారు. తర్వాత ఈరోజు నైట్ ఏం చేయను అంటే మా husband ఏమో ఇంకా అన్నం వద్దు ఈరోజు సేమియా పులిహోర చేయని చెప్పేసి అడిగారు. సరే అని చెప్పేసి సేమియా పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. వాటర్ పెట్టేసుకున్నాను. ఇవి కొంచెం మరిగాక దీంట్లో పసుపు కొంచెం ఆయిల్ వేసి మనకి కావాల్సినంత సేమియా కొలిచేసి పెట్టుకుంటాం కదా, ఆ సేమియా కూడా వేసేసి మంచిగా ఇది ఒక సెవెంటీ పర్సెంట్ అలా కుక్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆ వేడికే ఇంకొంచెం ఎక్స్ట్రా కుక్ అవుతుంది అనమాట. సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఈ వాటర్ అంతా బాగా తీసేసి దీంట్లోకి కూలింగ్ మామూలు వాటర్ ఉంటాయి కదా, చల్లటి వాటర్, అవి వేసేసుకోవాలి. అవి వేసుకున్నాక మనకి ఎక్స్ట్రాగా కుక్ అవ్వకుండా ఉంటుంది. అంటే నేను ఎలా చేస్తున్నాను ఏంటనేది ప్రాసెస్ మాత్రమే షేర్ చేస్తున్నాను అంతే. తర్వాత ప్యాన్లో ఆయిల్ తీసుకుని వేరుశనగ గుళ్ళు, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసి మంచిగా ఫ్రై చేసుకుని మనకు ఆల్రెడీ సేమియా అయితే పక్కన పెట్టాం కదా, దీంట్లో చుక్క కూడా వాటర్ ఉండకుండా చూసుకోవాలి, లేదంటే ముద్దలా అవుతుంది. అండ్ మామూలు నీళ్ళు వేసి ఒకసారి కడగడం మాత్రం మర్చిపోకూడదు, అంటుకుపోయి విడివిడిగా రాదనమాట సేమియా అనేది. తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసి ఫ్రై చేసి ఇందులో సేమియా వేసి తగినంత సాల్ట్, అలాగే తగినంత నిమ్మరసం కూడా వేసేసి మిక్స్ చేసుకోవడమే. అయితే మా శ్రీయాంశి పాప ఏం చేస్తుందంటే అసలు పచ్చిమిర్చి కానీ ఎర్రకారం కానీ ఏం తగిలినా అది తినడం మానేస్తుంది అనమాట ఐటమ్ అయితే. ఇంకా ఒక పచ్చిమిర్చి వేసి నేను ఉప్మా చేసినా సరే ఉప్మా కారంగా ఉందని చెప్పి గోల్ చేస్తుందండి. అందుకనేసి ఈరోజు ఏం చేశానంటే నేను కావాలని ఇందులో నేను వేసింది కూడా పెద్ద పచ్చిమిర్చి ఏమి ఎక్కువ వేయలేదు, కారం తక్కువ మీడియంగానే వేశాను. అయినా సరే దానికి కొంచెం పక్కకు తీసేసాను అనమాట. ఫస్టే తీసేసి దానికైతే నార్మల్ పోపు ఒకటి పెట్టి కొంచెం నిమ్మరసం సాల్ట్ వేసి కలిపేశాను. ఇంకా మాకు మిగతా వాళ్ళందరికీ కూడా ఇలాగా పచ్చిమిర్చి ఎండుమిర్చి కలిపిన దాంట్లో అయితే కలిపాను అనమాట. పెద్దగా కారం ఏమీ లేదండి, బాగానే వచ్చింది. ఇంకా తర్వాత మేము అందరం కూర్చుని డిన్నర్ అయితే చేసేసామండి. పిల్లలైతే మాత్రం నేను ఏదైనా పనిలో ఉంటే ఫుల్ కొట్టేసుకోవడం, గీరేసుకోవడం, ఏమైనా పాడు చేసేయటం ఇలాంటి అల్లరి అయితే బాగా చేస్తున్నారనమాట. సో శ్రీయాంశి పాపకి ఆశ్రిత్ బాబుకి ఏజ్ గ్యాప్ తక్కువ ఉండటం వల్ల ఇలా చేస్తున్నారేమో అనిపిస్తుంది నాకైతే. ఎన్నిసార్లు చాలామంది అంటున్నారండి గోర్లు తీయండి అవి తీయండి అని చెప్పేసి. నేను గోర్లు తీస్తున్నాను, మళ్ళీ పెరుగుతాయి చూసారా, ఆ గ్యాప్లో గీరేసుకుంటున్నారు. అండ్ బాగా ఆడతారు కాబట్టి ఆ గోర్లోకి మట్టి కూడా వెళ్తుందండి. నేను మ్యాక్సిమం ఫిఫ్టీన్ డేస్కి అలా తీస్తాను. ఈసారి వీక్లీ వన్స్ అయినా సరే తీయాలనుకుంటున్నాను నేను. సో మీరు పెట్టిన కామెంట్స్కి అయితే thanks అండి, ఎందుకంటే మీరేం నెగిటివ్గా ఏం పెట్టలేదు, కరెక్ట్గానే పెట్టారు. ఇంకా మొత్తం తీసేయండి గోర్లు, మట్టి వెళ్ళిపోద్ది, ఇన్ఫెక్షన్ అవుతుంది అని చెప్పేసి. సో తీసేస్తాను. శ్రీయాంశి పాపకు వచ్చేసి ఇక్కడ చూడండి, ఇలా గీరేశాడు అనమాట. ఆశ్రిత్ హ్యాండ్ అంతా కూడా గీరేశాడు. ఆశ్రిత్ని కూడా శ్రేయాంశి పాప ఫుల్ బొగ్గ మీద చేతుల మీద గీరేసిందండి. ఎంత పెయిన్ అనుభవిస్తారు తప్ప అసలు నేను చెప్పిన మాట అయితే మాత్రం వినరు. కొట్టుకోవద్దంటే ఊరుకోరు. ఏదో ఒక చిన్న బొమ్మ కోసమో వస్తువు కోసమో ఇలా ఎవరు తగ్గరనమాట. ఇద్దరికి అదే కావాలని చెప్పి గోల్ చేస్తారు. ఇద్దరు ఆడుకోమన్నా వినరు. ఇలా ఉంటుందన్నమాట వీళ్ళతోటి. ఇంకిద్దరికి కూడా ఏం చేస్తాను, ఇంకా నేను మాత్రం ఈ వ్యాజ్లిన్ రాసేసి కూర్చోండి, ఇంకా నేనేం చేయలేనని చెప్పాను అనమాట. నాకు ఫుల్ కోపం వచ్చింది, నాకు కొట్టాలన్నంత కోపం వచ్చింది. కానీ వాళ్ళు దెబ్బలు కొట్టుకొని మళ్ళీ నేను కొట్టి ఎందుకని చెప్పేసి ఇంకా నేనైతే నార్మల్గా నోటితోనే తిట్టి వదిలేశాను. మళ్ళీ అలా చూసుకుంటున్నారు చూడండి ఇద్దరు సీరియస్గా. ఇదే నేను వీడియో కోసం చూసుకోమని చెప్పలేదు, చూసుకుంటున్నారనమాట ఒకరినొకళ్ళు వేలు పెట్టి చూపించుకుంటున్నారు. అలా కాదమ్మా అని చెప్పేసి ఇద్దరు చేతులు కూడా కలిపానండి నేను. సో అలా ఉంది నాకు పిల్లలతోటి ఇక్కడైతే. ఇంకా మా husband బయటికి వెళ్తారు కదా, అప్పుడు నేను ఒక్కదాన్ని మేనేజ్ చేయడం చాలా కష్టం అయిపోతుంది అనమాట. నాకు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇంట్లో వర్క్ వర్క్ ఎక్కువైపోతుంది. వీడియోస్ అని, వర్క్ ఇంట్లో వర్క్ అని, పిల్లలు అల్లరని, మళ్ళీ వాళ్ళకి చేసే చాకరీ, పిల్లలకి చేసే పనులు, ఇవన్నీ ఎక్కువైపోవటం, మళ్ళీ వీళ్ళు ఇలా కొట్టేసుకోవటం, ఇవన్నీ అనమాట. తర్వాత ఇద్దరు కూడా నన్ను ఐస్ క్రీమ్ చేసి పెట్టమ్మా అని చెప్పేసి అడిగారని నేనైతే ఇక్కడ బిస్కెట్స్ ఉన్నాయి ఇంట్లో, దేంతో చేద్దాము ఏంటి ఇన్స్టెంట్గా అవ్వటానికి అని చెప్పి చూసి బిస్కెట్స్ ఉన్నాయని వాటితో చేస్తున్నాను అనమాట. బోర్బోన్ బిస్కెట్స్, డార్క్ ఫ్యాంటసీ ఇవన్నీ కూడా వేసేసాను. వేసేసి అందులో షుగరు, మిల్క్ వేసి ఇలా మిక్సీ పట్టాను. లూజ్గా వచ్చింది కన్సిస్టెన్సీ అని ఇంకో రెండు మూడు బిస్కెట్లు వేసి మళ్ళీ మిక్సీ పట్టాను. ఆ తర్వాత వచ్చేసి ఇలా కొంచెం తిక్కుగా అయిందండి. దీన్ని జస్ట్ ఇంకా నా దగ్గర మొన్న మోల్డ్ తీసుకున్నాను కదా నేను నైంటీ నైన్ హోల్సేల్లో, ఆ మోల్డ్లో అయితే వేసేసాను అనమాట. ఇందులో మనం చాక్లెట్స్ ఉంటాయి కదండి, చాక్లెట్స్ కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు మోల్డ్లో అయితే. ఐస్ క్రీమ్స్ కూడా ఇలాగా పాప్స్టికల్స్లా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. పిల్లలకి మంచి మంచిగా ఉంటుంది, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, సరదాగా ఉంటుంది. ప్రతిసారి ఒక యాభై ఇరవయో పెట్టి బయట కొనేయటమే కాకుండా సరదాగా ఇలా చేసుకోవటమే. ఇలాంటి మోల్డ్ లేకపోతే గ్లాస్లో అయినా సరే చేసుకోవచ్చు. నా దగ్గర అయితే కుల్ఫీ మోల్డ్ కూడా ఒకటి ఉంది. కొంచెం చాక్లెట్ మిగిలితే, అదే కొంచెం ఈ బ్యాటర్ మిగిలితే అది అందులో కూడా వేసాను అనమాట సరదాగా. ఇవన్నీ తీసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవటమేనండి. ఒక వన్ డే అలా ఉంచేసుకుంటే మంచిగా మనకి రెడీ అయిపోతాయి అనమాట. నేను వీటి ప్లేస్లో పుల్లలు పెట్టాను. నా దగ్గర కొత్త చీపురు ఒకటి ఉందనమాట, యూజ్ చేసింది కాదు. ఆ కొత్త చీపురు పుల్లలు చింపేసి అయితే పెట్టాను. అలాగే కేక్ కూడా పెట్టానండి, కేక్ పీసెస్ కూడా పెట్టాను సరదాగా. తింటున్నప్పుడు మంచి cake flavour, cake ice cream తింటున్న ఫీల్ వస్తుందని. ఇంకా తర్వాత ఈ స్టిక్స్ పెట్టుకునే ప్లేస్లో నార్మల్గా పుల్లలు పెట్టాను. కొంచెం లావు పుల్లలు కానీ లాలీపాప్స్ పెట్టుకుంటాం కదా అవి కానీ ఆ స్టిక్స్ కానీ ఉంటే బెటర్గా ఉంటుంది ఇది. ఇంకా మనకి తీసేటప్పుడు ఈజీగా వస్తుంది అనమాట, విరక్కుండా వస్తుంది తీసినప్పుడు. నాకైతే ఒకటి రెండు విరిగి మిగతావన్నీ కూడా నార్మల్గా బాగా వచ్చాయన్నమాట. పుల్లైనా సరే బాగా వచ్చాయి. అంటే మనం తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి, పుల్ల సన్నగా ఉంది కాబట్టి, పైన ఐస్ క్రీమ్ బరువుగా ఉంటుంది కాబట్టి. సో ఇది ఇలా పెట్టేసి ఇంకా కుల్ఫీ మోల్డ్ ఉంటే కొంచెం ఉంది ఇది, అందులో కూడా వేసాను అనమాట. ఈ క్యాప్స్ వచ్చేసి మా పిల్లలు ఒక నాలుగే ఉంచారు, పోగొట్టేశారు. నాలుగు కుల్ఫీలు చేసుకోవడానికే వచ్చేలా ఉందన్నమాట ఇప్పుడు ఈ మోల్డ్ నాకు. అంటే పైన పెట్టే పుల్లలు ఉన్నాయి కదా, స్టిక్స్ ఉన్నాయి కదా, అవి పోగొట్టేశారనమాట ఆ క్యాప్స్. సో ఇలా ఇంకా నేనైతే దీన్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టాను.
తర్వాత ఇంకా కూలింగ్గా అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇలా మంచిగా ఐస్ క్రీమ్ రెడీ అయిపోయిన తర్వాత ఇలా తీసేసి పిల్లలకి ఇచ్చాను. వాళ్ళు సరదాగా తిన్నారు, నేను కూడా తినేసాను వాళ్ళతో పాటు. ఇంతేనండి, ఈ వ్లాగ్ ఇలా ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నా. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye guys, see you in the next vlog. Take care.